Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే రైతు బంధు గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే ఇప్పటివరకు రైతు బంధు అనేది వేసామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే బ్యాంకర్ల నుంచి అయితే మన సొమ్ము అయితే వెనక్కిపోతుంది. అసలు దీని గురించి ఏంది అనే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటివరకు మీకు రైతు బంధు రాకపోతే కామెంట్ సెక్షన్లో నో అని వస్తే ఎస్ అని, మీది ఏ మండలం ఏ నియోజకవర్గమో కూడా డీటెయిల్లో కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరని కోరుతున్నాం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రైతు బంధు సొమ్ము అయితే వెనక్కిపోతున్నది. అదేంటంటే రైతులకు వేసిన డబ్బు మళ్ళీ సర్కార్ ఖాతాల్లోకి వెళ్ళిపోతున్నది. అంటే మనకి రైతు బంధు వేశారు కానీ మళ్ళీ అది రిటర్న్ వాళ్ళకే వెళ్ళిపోతుందని అయితే తెలుస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అయితే రైతుల గగ్గోలు, బ్యాంకు వివరాలు సరిగ్గా లేకపోవడం కారణమా, అసలు ఏంది? ఈ సమాచారం తెలిసినా పట్టించుకునే యంత్రాంగం ఎందుకు అసలు ఇలా చేస్తుంది? లోక్సభ ఎన్నికలు 13 రోజులు లేవు, 13 ఇప్పటికే రైతు బంధు 10 రోజులలోనే నేను ఇస్తా అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు సరిగ్గా వేయకపోవడంతో పాటు ఇప్పుడు వెనక్కిపోతుందని అయితే రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు రైతు బంధు అయితే పంట పెట్టుబడి మద్దతు పథకం అయితే అధికార యంత్రాంగం అయితే చాలా నిర్లక్ష్యం వహిస్తుందని అయితే మన రైతుల పాలిట శాపంగా మారింది. ఎందుకంటే సొమ్ము సక్రమంగా రైతుల ఖాతాలో వేయకపోవడంతో అవి తిరిగి ప్రభుత్వ ఖాతాల్లోకి వచ్చి పడుతున్నాయని అయితే రైతులు అయితే వాపోతున్నారు. అయితే వ్యవసాయ శాఖ లెక్కల ప్రకారం అయితే 19,000 మంది రైతుల అకౌంట్లోకి అయితే ఖాతాల్లోకి అయితే వెళ్లాల్సిన రైతు బంధు సొమ్ము బ్యాంకుల వరకు వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చిందని అయితే తెలియజేస్తున్నారు. అంటే 19,000 మందికి అయితే ఇంతవరకు రైతు బంధు రాలేదని అయితే మనకి క్లియర్గా అర్థమవుతున్నది. అనేక మంది రైతులకైతే ఇంకా పూర్తి స్థాయిలో రైతు బంధు సొమ్ము అందలేదని అయితే మనకి చాలా ఆరోపణలు అయితే వస్తున్నాయి. కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది కామెంట్స్ కూడా చేశారు, మాకు ఇంకా రైతు బంధు పడలేదు, మాకు 3 ఎకరాలు ఉంది, మాకు 5 ఎకరాలు ఉంది కానీ రైతు బంధు రాలేదని సో అండ్ సో డిస్టిక్ నుంచి అయితే మనకి చేశారు. అయితే ఈ వెనక్కి వచ్చినట్టు లెక్కలు తీసిన వ్యవసాయ శాఖ అధికారులు వాటిని ఇంకా పూర్తి స్థాయిలో సరిదిద్దలేదు. తిరిగి రైతు బంధు చెల్లింపులు అయితే చేయకపోవడంపై విమర్శలు అయితే చాలా వస్తున్నాయి. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపీ ఎలక్షన్లు తగిన బుద్ధి చెప్తానైతే రైతులు ప్రజలు అయితే వాపోతున్నారు. అసలు ఇది ఎందుకు వచ్చింది? అధికారుల తప్పుల వల్లే ఈ పరిస్థితి అనేది పరిస్థితి. ఎందుకంటే అధికార తప్పుడు ఈ పరిస్థితి నెలకొందని అయితే చాలామంది రైతులు అయితే వాపోతున్నారు. ఇంటి పేర్లు, రైతుల పేర్లు తప్పుగా రాయడం, బ్యాంక్ ఖాతాల నెంబర్లు సరి చూసుకోకుండా నెంబర్లు తప్పులు దొరకడం వంటి కారణాల వల్ల అయితే రైతుల డబ్బు అయితే వెనక్కిపోతుందని అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఒక అక్షరం తప్పుగా వచ్చినా కూడా బ్యాంకులు అయితే తిరిగి వెనక్కి వేస్తున్నాయి, కావాలని చేస్తున్నాయి అని అయితే ప్రజలు వాపోతున్నారు. అయితే కొన్ని ఏమో రైతుల బ్యాంకులో ఫ్రీజ్ కావడము, ఈ లోక్సభ ఎన్నికల వల్ల డిఫాల్ట్గా మారడం వల్ల, కొత్త కొత్త ఖాతాలు క్లోజ్ అవ్వడం వల్ల, రుణాలు రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల, పాత ఖాతాలు పోయి కొత్త ఖాతాలు రావడం వల్ల అయితే ఇలాంటి సమస్యలు అయితే తలెత్తుతున్నాయని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అయితే కాంగ్రెస్ వచ్చిన తర్వాత అయితే 15 రోజుల్లో రైతు బంధు ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటివరకు అయితే పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు జరగలేదు. యాసంగిలో 5 ఎకరాలకైతే రైతు బంధు పరిమితం, ఇప్పటి నుంచి వచ్చే యాసంగిలో అయితే 5 ఎకరాలకు చేస్తామన్నారు. కానీ ఫస్ట్ ఇప్పటిది రాలేదని అయితే జనాలు అయితే వాపదు, ఇప్పటిది రాలేదు అప్పుడేం చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారిని సభలలో కూడా నిలదీయడం అయితే జరుగుతున్నది. మనం చూసుకున్నట్టయితే రైతులు మాత్రం 5 ఎకరాల వరకే ఉన్న తమకు అందలేదంటూ అయితే చాలామంది గందరగోళానికి అయితే నెలకొన్నది. దాదాపు 68.99 లక్షల లక్షలు ఉన్నారు రైతు బంధు సొమ్ము తీసుకున్న రైతులు. అయితే ఈ యాసంగి సీజన్లో అయితే రైతులకు సొమ్ము విడుదల చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది. కానీ ఆ ప్రకారం 1.52 కోట్ల ఎకరాలకు 7,625 కోట్ల విడుదల చేయాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు 5,202 కోట్లు రైతు బంధు సాయం అయితే అందింది. కానీ మిగతా వాళ్ళకైతే అందలేదు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏందని అయితే చాలా మంది అయితే వాపోతున్నారు. మనం చూసుకున్నట్లయితే డబ్బులు వెనక్కి అసలు రైతు బంధు డబ్బు జమల అధికారుల నిర్లక్ష్యం అయితే రైతులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. సొమ్ము సక్రమంగా ఖాతాలో జమ చేయకపోవడంతో అవి తిరిగి అయితే మళ్ళీ ప్రభుత్వ ఖాతాల్లోకి వెళ్ళిపోతున్నాయి. అయితే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పులు చేయడము, ఇంటి పేరు, రైతుల పేర్లు పలు స్పీడ్ స్పీడ్ రాసి తొందరపాటు బ్యాంక్ అధికారులు చేయడం వల్ల అయితే ఈ తప్పిదాలు అయితే దొరుకుతున్నారు. దాన్ని పలు అకౌంట్ నెంబర్లు అయితే ఫ్రీజ్ కావడంతో పాటు డిఫాల్ట్ అయిన ఖాతాలో సహా పలు అంశాలు వీటికి కారణము. అయితే 5 ఎకరాల లోపు ఉన్న తమకు ఇంకా రైతు బంధు అందలేదనేది పలువురు రైతులు అయితే ఆవేదన చెందుతారు. ఇవన్నీ చూస్తుంటే అయితే రైతు బంధు ఇంకా అందరికీ అందలేదు పూర్తి స్థాయిలో అయితే అర్థమవుతుంది. ఇంకా మీకు ఎవరికైనా రైతు బంధు అందకపోతే అయితే మాకు మీ నియోజకవర్గం, మీ పేరు, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, మీకు రైతు బంధు వచ్చిందా లేదా అని అయితే కామెంట్ సెక్షన్లో వెంటనే కామెంట్ చేయండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే రైతు బంధు అయితే త్వరలో అయితే మిగిలిన వాళ్ళకు కూడా అందిస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేస్తున్నారు. కానీ ఇంతవరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సక్రమంగా అయితే జరగలేదని అయితే అర్థమవుతుంది. బ్యాంక్ అధికారులతో మాట్లాడినా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేశారు. కానీ డబ్బులు వెనక్కిపోవడం అనేది ఇది చాలా పెద్ద పొరపాటు లెక్కనే ఉన్నది. ఎందుకంటే బ్యాంకర్స్ ముందే చూసుకోవాలి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా, రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని అయితే రైతులు అయితే వాపోతున్నారు. దీని మీద మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని స్పందిస్తాడో త్వరలో చూద్దాం. ఇంకా ఇలాంటి రైతు బంధు గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.